నమస్తే. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధాని అయినప్పటి నుంచి వివిధ సందర్భాల్లో, అంటే ప్రపంచవ్యాప్తంగా జరిగే వివిధ సమావేశాలకు, అంతర్జాతీయ సమావేశాలకు వెళ్ళడం కోసం, లేదా కొన్ని దేశాలతో సంబంధాలు ఇంకా మెరుగుపరుచుకోవడం కోసం, కొన్ని దేశాలైతే ఇప్పటివరకు ఏ భారత ప్రధాని కూడా ఆ దేశాల్లో పర్యటించలేదు, వాళ్ళతో ఇంకా మనకు సరైన సంబంధాలు ఏర్పడలేదు. అటువంటి దేశాలన్నింటినీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మన అవసరాలకు అనుగుణంగా వారు విదేశీ పర్యటన చేసి చేయడం జరిగింది ఇప్పటి వరకు. అయితే ప్రధాని మోడీ గారి విదేశీ పర్యటన విషయంలో ఈ లెఫ్ట్ లిబరల్ గ్యాంగులు, ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున సామాన్యుల్లో ఒక అబద్ధాన్ని ప్రచారం చేశారు. ఏ విధంగా అంటే, ఈయన ఎప్పుడు చూడు విదేశాల్లో తిరుగుతుంటాడు, అసలు ఈయన ఏం సాధిస్తున్నాడు, విదేశాలకు పోయి ఈయన ఏం చేస్తున్నాడు. ప్రధానమంత్రిది ఈ రోజు వరకు రెండు వేల పద్నాలుగు ఆయన ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి స్టిల్ ఈ రోజు డేట్ వరకు ఆయన ఏ రోజు ఎక్కడ ఏ కార్యక్రమంలో పాల్గొన్నాడో అంతా కూడా బాహ్య ప్రపంచానికి ఓపెన్ బుక్ లాగా ఉన్నది. ఆయన ఇప్పటి వరకు ఒక రోజు కూడా సెలవు తీసుకోలేదు. సింగిల్ డే గత పన్నెండు సంవత్సరాలుగా ఆయన ఒక రోజు కూడా సెలవు తీసుకోలేదు. ప్రతిరోజు కూడా ఆయనకు ఏ కార్యక్రమం ఉన్నదో అన్నీ కూడా ప్రపంచం ముందు ఉన్నది. ఎక్కడికి పోతున్నాడు, అక్కడ ఏ సమావేశం, ఆయన ఫ్లైట్లు ఎక్కే సమయాలు కూడా ఇక్కడ ఢిల్లీలో ఆఫీస్ పనులన్నీ పూర్తి చేసుకొని రాత్రి తర్వాత ఆయన ఫ్లైట్ ఎక్కుతాడు. అంటే ఆయన రాత్రి టైం వేస్ట్ కాకుండా, డే వేస్ట్ కాకుండా రాత్రి నిద్రను ప్రయాణంలో ఫ్లైట్లో ప్రణాళికాబద్ధంగా అట్లా విదేశీ పర్యటన చేశాడు. ఇప్పుడు మనం మోడీ గారి పర్యటన గురించి ఇంత ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, ఈ దేశంలో ఎక్కువ పొలిటికల్ మలై తిన్న నెహ్రూ కుటుంబం, అంటే గాంధీలుగా చెప్పుకునే నెహ్రూ కుటుంబం, ఈరోజు ఆ కుటుంబానికి వారసునిగా నేను ప్రధాని అవుతా అని వస్తున్న రాహుల్ గాంధీ ఎంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నాడంటే, అసలు భారతదేశ రాజకీయ చరిత్రలనే ఎక్కువ విదేశీ పర్యటన చేసిన రాజకీయ నాయకులు ఎవరు అని అంటే రాజీవ్ గాంధీ, సోనియా గాంధీలే. నేను ఒకవేళ ఈ వీడియో కాంగ్రెస్ వాదులు కనుక చూస్తే నా ఛాలెంజ్ ఇది, మీరు ఒకసారి రికార్డులోకి వెళ్ళండి. రాజీవ్ గాంధీ విదేశీ పర్యటనలు, సోనియా గాంధీ విదేశీ పర్యటనలు, వాళ్ళు ఎన్నిసార్లు విదేశాలకు వెళ్ళారు, ఎన్ని రోజులు విదేశాల్లో ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ఎన్ని ఎన్నిసార్లు వెళ్ళారు, ఎన్ని రోజులు ఉన్నారు.
ఎక్కువ విదేశీ పర్యటన చేసింది రాజీవ్ గాంధీ, సోనియా గాంధీలే. మీరు ఈరోజు మోడీ గురించి దుష్ప్రచారం చేస్తుంటారు. ఈరోజు రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడు? ఈరోజు సిఆర్పిఎఫ్ ఆయనకు భద్రతను కల్పిస్తున్నది యాభై ఐదు మందితోటి, ఇంక్లూడింగ్ పది మంది కమాండోలతోటి. ఇరవై నాలుగు గంటలు ఆయనకు సెక్యూరిటీ ఉంటుంది. ప్రతి నెల ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల ఖర్చు అతని సెక్యూరిటీ మీద. ఈ మహానుభావుడు ఏ మాత్రం బాధ్యత లేకుండా చెప్పా పెట్టకుండా సిఆర్పిఎఫ్కు పదిహేను రోజుల ముందు ఇతన్ని ఇన్ఫార్మ్ చేయాలి, నేను ఫలానా దేశానికి వెళ్తాను, అక్కడ ఫలానా సమావేశంలో పాల్గొంటాను, ఫలానా హోటల్లో ఉంటాను, ఇది నా షెడ్యూలు, దీనికి అనుగుణంగా మీరు నాకు భద్రత కల్పించండి అని ఆయన పదిహేను రోజుల ముందు ఇన్ఫార్మ్ చేయాలి. Why category నుంచి జెడ్ ప్లస్ కేటగిరీ వరకు ఎవరైనా సరే ప్రభుత్వం కొన్ని నియమ నిబంధనలతోటి మీకు సెక్యూరిటీని కల్పించింది. దాన్ని మీరు ఇష్టం వచ్చినట్టు గాలికి వదిలేసి రాహుల్ గాంధీ గత ఆరు తొమ్మిది నెలల్లో, తొమ్మిది కూడా పూర్తి కాలేదు, ఎనిమిది నెలలే అని చెప్పుకోవాలి. ఎనిమిది నెలల్లో ఇతడు చేసిన పర్యటనలు ఒకసారి చూద్దాం. ముప్పై డిసెంబర్ నుంచి తొమ్మిది జనవరి వరకు ఇటలీ, పన్నెండు మార్చ్ నుంచి పదిహేడు మార్చ్ వియత్నాం, పదిహేడు ఏప్రిల్ నుంచి ఇరవై మూడు ఏప్రిల్ దుబాయ్, పదకొండు జూన్ నుంచి పద్దెనిమిది జూన్ ఖతర్, ఇరవై ఐదు జూన్ నుంచి జూలై నుంచి ఇరవై ఐదు జూన్ నుంచి ఆరు జూలై లండన్, సెప్టెంబర్ నాలుగు నుంచి ఈ నెలలో సెప్టెంబర్ ఎనిమిది వరకు మలేషియా. ఆరు దేశాలు ఎనిమిది నెలల్లో. ఇందులో ఇటలీ ఓకే, అమ్మమ్మ గారు ఊరు, మేనమామలో మేనత్తలో ఉంటారు, ఏదైనా ఫంక్షన్ పోయిండు అనుకుందాం ఇటలీలో. వియత్నాంకి ఎందుకు పోయినావు? ఎవ్వరికి సమాచారం లేదు. వియత్నాంలో ఈయన ఎవరిని కలవడానికి పోయాడు, అక్కడ ఏం చేశాడు అన్నది. దుబాయ్ ఎవరికి సమాచారం లేదు. ఖతర్, ఖతర్కి సంబంధించిన ఎయిర్పోర్ట్ వీడియోనే వైరల్ అయింది అప్పుడు. ఎయిర్పోర్ట్లో ఎవరో ఇండియన్ గుర్తుపట్టి వీడియో తీశాడు, ఒక్కడే టీషర్ట్ వేసుకొని పోతున్నాడు. లండన్ ఎవరిని కలవడానికి పోయినావు? ఎక్కడ ఏ యూనివర్సిటీ సమావేశం అని చెప్పలేదు భారత్ని తిట్టడానికి. ఈయన గారు విదేశాలకు యూనివర్సిటీలలో పోయి ప్రసంగాలు చేసేది ఏంది అని అంటే, భారత్లో కుల వ్యవస్థ ఉన్నది, భారత్లో ఇట్లా భారత్ గురించి నెగిటివ్గా మాట్లాడడానికి విదేశీ యూనివర్సిటీలో పోయిన ఉపన్యాసాలు ఇస్తాడు. నా మైక్ కట్ చేస్తారు పార్లమెంట్లో, మళ్ళీ మలేషియా, మలేషియాది రీసెంట్గా ఫోటోలు వైరల్ అయినాయి. స్కూటీ మీద తిరుగుతున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు సిఆర్పిఎఫ్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు లెటర్ రాసింది, మీ నాయకుడు ఇట్లా చేస్తున్నాడు అని. ఎందుకంటే పార్టీ అధ్యక్షునిగా మల్లికార్జున్ ఖర్గేకి బాధ్యత ఉంటుంది. Party member of parliament, leader of the opposition ని కంట్రోల్ చేయాలి ఆయన. ఆయన ఏం కంట్రోల్ చేస్తాడు? ఆయన కంట్రోల్లో ఈయన ఉంటాడు. కానీ వీళ్ళు ఆల్రెడీ ఇద్దరు ప్రధానులను కోల్పోయారు, ఇందిరాగాంధీని, రాజీవ్ గాంధీని. అయినా కూడా బుద్ధి రాలేదు వీళ్ళకి. ఇప్పుడు ఆయన స్కూటీ మీద తిరుగుతున్నాడు మలేషియాలో పోయి, ఓ ట్రక్కో లారో గుద్దింది అనుకోండి, ఎవరికి చెడ్డ పేరు? ఈయనకేం బాధ్యత లేదా? ఈయన సామాన్య పౌరుడు? ఆయన ముగ్గురు ప్రధానులు వచ్చిన ఆ ఇంటి నుంచి ఈయన రాజకీయాల్లోకి వచ్చి మలై తింటున్నది కుటుంబం. వీళ్ళకు ఏ బాధ్యత లేకుండా ఏ విధంగా విదేశాల్లో పోయి చెడ్డీలు వేసుకొని షార్ట్ వేసుకొని స్కూటీల మీద తిరుగుతాడు? అక్కడ ఇద్దరు అమ్మాయిలతోటి మాట్లాడుతున్న ఫోటో వీడియో కూడా వచ్చింది. ఎవరా అమ్మాయిలు? ఎవరిని అక్కడ పోయి ఏం ఎంక్వైరీ చేస్తున్నావు నువ్వు? ఎందుకు తిరుగుతున్నావు ఒంటరిగా? కాబట్టి ఈ రాహుల్ విదేశీ పర్యటన వెనకాల ఏదో దాగి ఉన్నది. ఇతడు ఎవరినో కలుస్తున్నాడు, అక్కడ కలిసి వచ్చిన తర్వాతనే ఇక్కడ ఒక కొత్త ఎజెండాని ఎత్తుతున్నాడు, కొత్త వాదాన్ని ఎత్తుతున్నాడు. ఆ చోరీ అని, ఈ చోరీ అని, అదని ఇదని, దేశంలో విద్వేషాన్ని రగిల్చేది, దేశంలో ఉన్న రాజ్యాంగ వ్యవస్థల మీదకి ప్రజల్ని ఉసుగొల్పమని ఒక విదేశీయుడే నేర్పిస్తాడు. ఇది ప్రజలందరూ గమనించాలి. మన వ్యవస్థల మీదకి పోరాటం చేయమని అంటే ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, కోర్టులు కానివ్వండి, ఇంకేమైనా కానీ వీటి మీద మనకు నమ్మకం లేదు అని ఇతడు చెప్తున్నాడు అని అంటే ఆ మాట ఒక విదేశీయుడు చెప్తేనే ఇతను వింటున్నట్టుగా అనిపిస్తున్నది. కాబట్టి రాహుల్ గాంధీ విదేశీ పర్యటనల విషయంలో కేంద్రం వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఇతనికి సెక్యూరిటీ విత్డ్రా చేసేయాలి ఇమీడియట్గా. కానీ ఏమైతే అది అవుతుంది, అవసరం లేదు. ఇప్పుడు చెప్పా పెట్టకుండా విదేశాల్లో పోయి తిరుగుతున్నప్పుడు ఇక్కడ కూడా అట్లే తిరగనియండి. ఇతనికి వచ్చిన పెద్ద థ్రెట్ ఏంది అసలు? అసలు ఈయన పెద్ద థ్రెట్ కూడా ఏం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఈయనతోటే దేశానికి థ్రెట్ అయిపోయింది ఇప్పుడు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.